పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్. ప్రకాశం జిల్లా పొదిలి మండలం ఓవులుక్కపల్లి గ్రామంలోని పోలింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సందర్శించారు. పోలింగ్ కేంద్రంలో సౌకర్యాలను పరిశీలించి పోలింగ్ కేంద్రాల అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సెన్సిటైజేషన్, బట్ దాని ముందు ఒకసారి ఇది స్టడీ చేయాలి. తహసీల్దార్స్ మీరు you have to help them out.
Yes sir.
Okay, ఈ మీటింగ్స్ పెట్టడంలో మీరు ఉండాలి. బేసిక్గా మీ అందరికీ ఎగ్జిక్యూటివ్ మజిస్ట్రియల్ పవర్స్ ఇస్తాం.
Yes sir.
Okay, so police will work under you. Okay, don't think నేను జూనియర్ ఆఫీసర్స్ కాదు. So your face should be familiar to this public. ఇక్కడ ఉన్న విలేకరులు, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు అందరికీ. So you should roam around with the police. సెపరేట్గా తిరిగితే ఎవరు పట్టించుకోరు. So tell the S H O to accompany her.
Yes sir. Yes yes sir.
So you also accompany her. So మీరు అండ్ పోలీస్ ఇద్దరు కలిసి empower this sector officer.
Sector officer. Yes sir.
Okay, empower అంటే మీరు ఇద్దరు వెళ్ళి she'll she will address.
Yes sir.
Okay, మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే election commission, she's been appointed by election commission now.
Yes sir.
So I'm representing election commissioner వస్తున్నాను. ఈ ఎలక్షన్ గురించిన ఈ ర్యాంప్, ఇది ఈ ర్యాంప్ మీద చూపించాలి. అది ర్యాంప్ మాట్లాడారా?
Sir.
ఇవాళ ఓబుల్నేకపల్లి ప్రైమరీ స్కూల్ మన పోలింగ్ స్టేషన్ ఉంటుంది ఇక్కడ. సో పోలింగ్ స్టేషన్ విజిట్ కింద ఇవాళ ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంటారు, దానికి ఒక సెవెన్ ఎయిట్ క్రైటీరియాలో ఇక్కడ బేసిక్ సదుపాయాలు ఉండాలి. Like drinking water, toilet, lighting facility, furnitures and ramp facilities. ఎవరైనా పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ ఆర్ ఎయిటీ ప్లస్ ఓటర్స్ వస్తే వాళ్ళు వీల్ చైర్లో తీసుకురావడానికి ఈ ర్యాంపు, అండ్ వచ్చిన వాళ్ళకి ఒక షేడ్, వాళ్ళు ఎండలో ఉండకుండా ఉండడానికి, అండ్ క్యూ మేనేజ్మెంట్ కావాల్సిన స్పేస్ అన్నీ ఉన్నాయా లేదా అన్ని చూడడానికి వచ్చాము. మీరు అన్ని నాడు నేడు కింద కొత్తదిగా చేసిన బిల్డింగే. ఒక చిన్న ramp size already size I mean ground లెవెల్లో ఉంటుంది, బట్ స్టిల్ వీల్ చైర్స్ వెళ్ళడానికి కావాల్సిన చిన్న ఒక ర్యాంప్ ఎలివేషన్ స్లోప్ ఏర్పాటు చేసేస్తే ఇది కూడా కంప్లీట్ షేప్లో ఇది ఫిట్ పోలింగ్ స్టేషన్ అవుతుంది. ఇక్కడ దాదాపుగా ఎయిట్ సెవెంటీ ఓటర్స్ ఉన్నారు. ఒక ఏడుగురు పీడబ్ల్యూడి ఓటర్స్, ఒక ఏడు ఎయిటీ ప్లస్ ఓటర్స్ కూడా ఉన్నారు. దాంట్లో ఒక్క eighty plus voters totally immobilized. So వాళ్ళ కోసము ఇక్కడ ఉన్న హోమ్ ఓటింగ్ ఒక కాన్సెప్ట్ ఇవాళ లాస్ట్ ఎలక్షన్స్లో ఎలక్షన్ కమిషన్స్ ఇది ఇంట్రొడక్షన్ చేయడం జరిగింది. సో కర్ణాటక, తెలంగాణలో కూడా ఈ హోమ్ ఓటింగ్ చేశారు. ఈ ప్రక్రియలో ఎలక్షన్ డేట్ ప్రకటన చేసిన నుండి ఒక టెన్ డేస్ లోపల ఈ ఫార్టీ పర్సెంటేజ్ అండ్ అబోవ్ ఎవరెవరికి డిసబిలిటీస్ ఉన్న వాళ్ళు and eighty plus voters, eighty plus age ఉన్న వాళ్ళు ఒక స్పెషల్ ఫామ్లో ఈ అక్కడ ఉన్న ఆర్ఓకి, రిటర్నింగ్ ఆఫీసర్స్కి ఒక అప్లికేషన్స్ పెడితే వాళ్ళకి వాళ్ళ ఓటు ఇక్కడ పోలింగ్ స్టేషన్కి వచ్చి పెట్టకుండా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకున్న ఓటు తీసుకోవడానికి ఒక ప్రక్రియ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి కోసము స్పెసిఫిక్గా ఒక ballot paper, postal ballot system ఎట్లా ఉంటుందో సేమ్ బ్యాలెట్ సిస్టమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక స్పెసిఫిక్ ఆఫీసర్స్ వాళ్ళ దగ్గర ఇంట్లోనే వాళ్ళు ఓటు పెట్టేసి ఆ కాగితంను కలెక్ట్ చేసేసి ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ తీసుకురావడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్లో కూడా మన రాష్ట్రంలో జరుగుతుంది. సో ఈ కార్యక్రమం అన్ని సరిగా చేస్తున్నారా లేదా అని ఇక్కడ చెక్ చేయడానికి వచ్చాము. Sector officers, local B L O and tahsildars and E O P R D ఉన్నారు. సో ఈ నెక్స్ట్ రాబోయిన ఎలక్షన్స్ కావాల్సిన ప్రతి ఒక్క ఏర్పాటు అన్ని కూడా ఇప్పటి నుంచి మొదలవుందా లేదా అని చూడడానికి కోసం ఇక్కడ వచ్చాము. అన్నీ బాగానే ఉంటుంది. చిన్న చిన్న కరెక్షన్స్ చేసేస్తే ఈ polling stations will be fit for coming elections.